హాయ్ అండి అందరికీ. ఈ రోజుల్లో అయితే మనం ప్రశాంతంగా బతకాలంటే ఒకటే మార్గం అన్నమాట. నాకైతే ఎటువంటి మనశ్శాంతి నేను పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేదు. పక్క వాళ్ళ విషయంలో మనం జోక్యం చేసుకోకుండా, పక్కవారి జీవితంలో ఏం జరుగుతాయని జోక్యం చేసుకోకుండా మన పాటికి మనం బతికితే చాలన్నమాట. మన జీవితంలో ఏం జరుగుతుందో పక్క వాళ్ళకి చెప్పకుండా, మనకి ఏదన్నా సంతోషం వస్తే చెప్పుకోలే కానీ బాధ వస్తే ఇతరులతో పంచుకునే రోజులైతే కాదు ఇది నేను అనుకుంటున్నాను. సంతోషం మాత్రం కుదిరితే పంచుకోవచ్చునే కానీ మన బాధలు ఎదుటి వారితో షేర్ చేస్తే మాత్రము పతనం మొదలైనట్లే అన్నమాట. కొంతమంది అయితే మనం బాధ, అయ్యో వీళ్ళకి బాధ ఉంది అని బాధపడే వాళ్ళు చాలా తక్కువ అన్నమాట. వీళ్ళు ఇట్లా చేసినందుకే అట్లా అయ్యింది అనే రాగాలు అయితే ఎక్కువ వస్తాయి. కాబట్టి అదలో బాధలో మనం పడి మనం నేర్చుకోవాలన్నమాట. మనం మన జీవితంలో మనం నేర్చుకోవాలి ఒకటికొకటి. పక్క వారికి చెప్తే ఇంకా హేళన చేస్తారన్నమాట. ఇప్పుడు కాకపోయినా ఏదో సమయం వచ్చినప్పుడు చూసుకొని మరీ మాట్లాడతారన్నమాట. మన ముందర ఎవరైతే వేరే వాళ్ళ గురించి పదే పదే చెప్తున్నారో వాళ్ళ గురించి అయితే కంపల్సరీ ఆలోచించాలా. మన గురించి వాళ్ళు అలాగే చెప్తుంటారన్నమాట. మనం వేరే వాళ్ళ గురించి మన దగ్గర ఎలా చెప్తున్నారో మన గురించి కూడా వేరే వాళ్ళకి అదే విధంగా చెప్తున్నారని అయితే నేను ఖచ్చితంగా అనుకుంటాను. కాబట్టి నేను అలాంటి విషయాలు మాట్లాడను. అందుకే నేను వీలైనంత వరకు పనిలో మునిగిపోతాను అనమాట. ఈ బిజీ కావాలనేసి యూట్యూబ్ కూడా బిజీ అయిపోవాలని మాత్రమే దీన్ని కూడా తీసుకున్నాను అనమాట. ఈ ఆప్షన్ కూడా నేను దీన్ని కూడా పిల్లలతో బిజీ, ఎక్కువ పిల్లలతోనే బిజీ అయిపోతాను. దీని యూట్యూబ్ వల్ల కూడా నాకు చాలా లాభం ఉందన్నమాట. ఎందుకంటే నేను ఈ పని చూసుకొని నా పనులు చూసుకునే టైం సరిపోతుందన్నమాట. ఇంకా అప్పర్ మీటింగ్లు ఉప్పర్ మీటింగ్లు అంతా కొట్టడానికి నాకు టైం ఉండలేదు వేరే వాళ్ళతో, ఇవే సరిపోతాయి. పోతే మా చిన్నత్తతో మాట్లాడుతాను అంతేనమాట. ఇంకా పెద్ద టైం ఉండదన్నమాట. మన జీవితంలో మనం బిజీగా ఉంటేనే మనశ్శాంతిగా ఉంటామన్నమాట. ఊరికే లేనిపోని మాటలు వాళ్ళ మీద వీళ్ళు చెప్పేది, వీళ్ళ మీద, కనీసం బతుకుండే మనుషులనే చనిపోయినారని చెప్పే కాలం వచ్చేసింది. ఇది కలికాలం అయితే అన్నారు కానీ ఊరికే అనలేదు, అలాంటి కాలం అయితే వచ్చింది. ఇప్పుడైతే అసలు అయితే కొంతమంది మంచి మాట్లాడతారనమాట, కానీ విలువ పోగొట్టుకుంటున్నారు. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడకుండా ఏది పడితే అది అక్కడిదక్కడ ఇక్కడిదక్కడ మాట్లాడేసి విలువలు అయితే పోగొట్టుకునేస్తారనమాట. ఈ కాలం మంచికి పోయినా కూడా చెడు వస్తుంది అనే కాలంలో మన పని మనం చూసుకోవడమే బెటర్ అన్న ఆలోచన. మన పనిలో మనం చూసుకుంటే వేరే వాళ్ళు ఎందుకు అడుగుతారు మనల్ని? వాళ్ళు మనల్ని అనేసారు, వీళ్ళు మనల్ని అనేసారు అని కాకుండా అలా ఎప్పుడు అనిపిస్తుందో తెలిసినా మనం చేసేది రాంగ్ పని అయినప్పుడు అలా ఆలోచిస్తామన్నమాట. వాళ్ళు మనల్ని అంటున్నారు, వీళ్ళు మనల్ని అంటున్నారని. మనం చేసేది కరెక్ట్ అయినప్పుడు వాళ్ళు మన గురించి వెనకాల కూడా మంచిగానే మాట్లాడుతుంటారు కదా. మనం ఎందుకు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకునేది? నేనైతే ఎప్పుడు అలా అనుకోను అనమాట. మన పని మనం చేసుకొని ముందుకు పోతుంటే ఎవరు ఏమనుకుంటారు, వాళ్ళు ఏదో మ్యాటర్ మాట్లాడుకుంటే కూడా కొంతమంది ఫీల్ అయిపోతారనమాట, మన గురించే మాట్లాడుతూ ఉంటారు అనేసి. అలా ఫీల్ అయ్యే వాళ్ళు ఎప్పటికీ ముందుకు పోరు. ఎప్పుడైతే మనం మన గమ్యాన్ని చేరుకోవడానికి ఇంకా ముందుకు ఏం చేయాలి, ఇంకా తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఇది ఇక్కడికి అయ్యింది, నెక్స్ట్ మన లైఫ్లో ఏం అడుగు ముందుకేస్తే ఇక్కడ పోతాము, ఎక్కడ సంపాదించాలి, ఇలా అయితే ఆలోచించాలన్నమాట. అలా ఆలోచించే వాళ్ళే చాలా తొందరగా కిక్ అవుతారనమాట. అలా కాకుండా లోన్లీ ఫీల్ అయిపోయి వీళ్ళు అనకపోయినా కూడా ఊహించుకునేస్తారనమాట మనల్ని అంటున్నారనేసి. అలాంటి వాళ్ళైతే జీవితంలో బాగుపడే అవకాశం ఒక్కసారి కూడా రాదన్నమాట. ఎన్ని అవకాశాలు ఇచ్చినా వాళ్ళు దుర్వినియోగమే చేసుకుంటారు. అలా ఆలోచించే వాళ్ళు అసలు బయట ప్రపంచాన్ని చూడకపోవడమే మంచిదన్నమాట. ఇంట్లోనే గడేసుకొని పడుకోవడం మంచిది. అట్లా ఉండాలి. అట్లా ఆలోచించే వాళ్ళు అయితే బయట రాకూడదు. నాకైతే కొంతమంది చెప్తారనమాట, వాళ్ళు నా గురించి అనుకుంటున్నారు, వీళ్ళు నా గురించి అనుకుంటారు అనేసి. వాళ్ళకి చెప్తాను నేను, మీ గురించి ఎందుకు అనుకుంటారు, మీరు ఊహించుకునేది అట్లా అనేసి అయితే అంటాను. అమ్మలక్కల మీటింగ్లు ఇంటికాడికి వస్తారు కదా ఒక్కొక్క మన వాళ్ళే, అలాంటి వాళ్ళకై చెప్తున్నాను నేను. మన గురించి ఎవరు మాట్లాడుకోరు, మన గురించి మనమే ఊహించుకుంటామన్నమాట, మన గురించి మాట్లాడుకుంటున్నారు అనేసి. అదంతా వేస్ట్, టైం వేస్ట్ అనమాట. అయిపోయిన జీవితము, అయిపోయిన కాలం తిరిగి రాదు. ఒక్క రోజు వెనక్కి తిరిగి చూసినా కూడా అది తిరిగి రాదన్నమాట. ఎందుకు ఒక రోజును కానీ ఒక గంటను కానీ ఎందుకు వేస్ట్ చేసుకోవాలనేసి అయితే నేను అంటానన్నమాట. అట్లా వేస్ట్ చేసుకుంటే మళ్ళీ తిరిగి రాని గంటలు అవి. లైఫే ఎంతవరకు ఉందో అంతవరకు సంతోషంగా హ్యాపీగా ఉండేదానికి చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే ఇన్ని పనులు అన్నీ చేసుకొని మళ్ళీ సంతకు వెళ్ళాను అనమాట. ఇక్కడ పలమనేరు సంత. ఆ సంత అంతా అయిపోయిన తర్వాత ఇదైతే ఈశ్వరుని గుడి అనమాట మెయిన్. ఇది కొత్తగా ముందర వచ్చి ఆర్చ్ కడుతున్నారనమాట. ఇది మా ఊరికి ఇచ్చేసారు. ఇక్కడున్న శివపార్వతుల విగ్రహాలని మా ఊర్లో అయితే గుడి కడుతున్నాం, మా ఊరికి ఇచ్చేసారు. ఇదైతే బజార్ అనమాట. ఇక్కడైతే అసలు బండ్లు ఫుల్ ట్రాఫిక్ ఉండేదన్నమాట. సంతంతా కిందే ఉండేది, ఇప్పుడంతా పైన వేసారు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కనిపించేది, కొత్త కన్స్ట్రక్షన్ కడుతున్నారు. ఈ పక్కంతా చూడండి పైకి వెళ్ళిపోయాయి అనమాట. కనీసం బండి ఇంత మాత్రం వచ్చేకి కూడా ఉండేది కాదు. ఇప్పుడైతే మంచి పని చేశారు. ఇంకైతే గంగ జాతర కూడా తొందరలో ఉంది కాబట్టి చాలా మంచి పని అన్నమాట ఇది. ఒక్క బండి కానీ ఫ్రంట్లో లేదు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.